ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన శరీరానికి కావలసిన అతి ముఖ్యమైన ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ నాలుగుటిని అందించే నెంబర్ 1 ఆహారాలు 4 ఏవో మీ అందరికీ మంచి అవగాహన కలిగించబోతున్నాం. మనకు తెలుసు కదా, water soluble vitamins, B complex విటమిన్లు మరియు vitamin C water soluble. Fat soluble vitamins 4, vitamin A, vitamin D, vitamin E, vitamin K. ఈ 4 కొవ్వులో కరిగి శరీరంలో కొవ్వులో నిలవ ఉండే విటమిన్లు. ఇవి నిత్యం అందించకపోయినా మన శరీరంలో రిజర్వ్లో బాగా దాచుకునే మెకానిజం ఉంటుంది ఈ కొవ్వులో కరిగే విటమిన్లని. అదే బి కాంప్లెక్స్ విటమిన్లు, విటమిన్ సి అనుకోండి, ఎక్సెస్ అయితే బయటికి వెళ్ళిపోతాయి, స్టోరింగ్ కెపాసిటీ బాడీలో వీటికి ఎక్కువ ఉండదు. అందుకని ప్రతినిత్యం మంచి ఆహారం ద్వారా అందిస్తూ ఉండాల్సిందే. కానీ 4 ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ మాత్రం లోపం రాకుండా శరీరం చాలా రోజులు, కొన్ని నెలలు బాగా తిన్నాం, మళ్ళీ ఒక నెల 2 నెలలు తినపోయినా వీటికి రిజర్వ్లు ఉంటుందన్నమాట. అలాంటి ఫెసిలిటీ వీటికి ఉంటుంది. మరి ఈ 4 విటమిన్స్ కూడా ఈ మధ్య చాలామంది సహజమైన ఆహారం ద్వారా అందుకునే అవకాశం వీటికి ఉన్నప్పటికి కూడా మందుల రూపంలో ఎక్కువ వాడుకుంటున్నారు. విటమిన్ ఏ క్యాప్సూల్స్, ఎక్కువగా యవ్వనంగా ఉండాలని విటమిన్ ఈ, అట్లాగే దీనితో పాటు ముఖ్యంగా విటమిన్ డికి ఇట్లా అన్నీ మందుల రూపంలో అందించాల్సి వస్తున్నది. ఇవి ఎంతెంత కావాలి, వాటి వల్ల మన శరీరానికి కలిగే మేలేమిటి ఈ 4 విటమిన్ల వల్ల, వాటిని అందించే the best number 1 ఆహారం ఏది, ఈ 4 నెంబర్ 1 ఆహారాల లిస్ట్ అందులో ఎంత ఉంటాయి ఈ 4 విటమిన్లు నేను స్పష్టంగా మీకు అందించబోతున్నాను. ముఖ్యంగా తీసుకుంటే నెంబర్ 1 విటమిన్ ఏ. అందరికీ తెలుసు, కంటి ఆరోగ్యానికి అతి ముఖ్యమైన విటమిన్ కంటి చూపుకి విటమిన్ ఏ అని. ఈ విటమిన్ ఏ అనేది పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్, అంటే మన శరీరం జబ్బుల బారిన పడకుండా రక్షించటానికి, బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరగకుండా వేస్ట్ని, కెమికల్స్ని, టాక్సిన్స్ని క్లీన్ చేయడానికి యాంటీ ఆక్సిడెంట్ లాగా కూడా విటమిన్ ఏ పనికొస్తుంది. చర్మ సౌందర్యానికి విటమిన్ ఏ చాలా అవసరం. స్కిన్ హెల్దీగా ఉండటానికి ఇది చాలా మంచిది. ఇక అనేక లాభాలు ఉంటాయి, కానీ విటమిన్ ఏ ఈ 3 లాభాల కొరకని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మన శరీరానికి విటమిన్ ఏ అనేది ఎంత కావాలి అంటే 1000 మైక్రోగ్రామ్స్ పర్ డే కావాలి. మరి విటమిన్ ఏ నెంబర్ 1 అంటే అందరం కరివేపాకు అనుకుంటాం.
కరివేపాకు అంటే నెంబర్ 1 ఇంకోటి ఉందండి, అదే మునగాకు. 100 గ్రాముల మునగాకులో 17,542 మైక్రోగ్రాముల విటమిన్ ఏ ఉంటుందన్నమాట. అందుకని ఆకుల్లో నెంబర్ 1 నాకు కంటికి, చర్మానికి, జుట్టుకి వీటన్నిటికి అద్భుతంగా ఉపయోగపడుతుంది మునగాకు. అలాంటి మునగాకు పౌడర్ కూడా మరి రోజు కారపొడి రూపంలోనో, పుల్కాల పిండిలో కలుపుకోవటం రూపంలోనో, మునగాకు పొడిని కొంచెం కూరలు ఉడికేటప్పుడు అట్లాంటివి వేసుకోవటం రూపంలోనూ వాడుకోవచ్చు. ఫ్రెష్గా మునగాకు దొరికినప్పుడు మార్కెట్లో మీరు కొనుక్కుని అంత ఆకు ఫ్రై చేసుకున్న, పప్పుల్లో వేసుకున్న, ఆకుకూరలో కలిపేసుకున్న చాలా బాగుంటుంది. అందుకని ప్రతి ఇంట్లో మునగాకుకి అంత ఇంపార్టెన్స్ ఉందని తెలుసుకుని వాడుకుంటే మంచిది. మరి అలాంటి మునగాకు పొడి కూడా మన ఫాలోవర్స్ అందరికీ ఒరిజినల్ కెమికల్ స్ప్రే చేయని మునగాకు, ఆర్గానిక్ ఫామ్లో ఉన్న మునగాకు పొడిని కూడా thegoodhealth.co.in ఆ వెబ్సైట్లో మీకు ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. మన ఫాలోవర్స్ ముఖ్యంగా మనం ఎంకరేజ్ చేసిన the good health brand వారు మీకు చక్కగా ఇలాంటి ప్రొడక్ట్స్ అన్నింటినీ ఈ మధ్య అందిస్తున్నారు. ఫాలోవర్స్ అందరికీ తెలిసి తెప్పించుకుంటున్నారు. వాళ్ళ ద్వారా ఈ మునగాకు పొడి కూడా ఇప్పుడు అందుబాటులో ఉంది, చక్కగా తెప్పించుకోవచ్చు మీరు ప్యూర్ మునగాకు పొడి. ఇక ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్లో రెండవది విటమిన్ డి. మనకి విటమిన్ డి అనేది ఎముకల నిర్మాణానికి, ఎముక పుష్టికి, ఇమ్యూనిటీకి, జుట్టుకి మరి అనేక రకాల ఫలితాలను ఇవ్వటానికి అవసరం. విటమిన్ డి అనేది ఎండ తగిలితే మన చర్మం విటమిన్ డిని తయారు చేసుకుంటుంది. ఎండ తగలట్లేదు కాబట్టి విటమిన్ డి లోపం 100కి 90 మంది పిల్లలకు ఉంది. మీరు ఏమనుకోకుండా 10 సంవత్సరాల వయసు వచ్చిన పిల్లల నుంచి మీ ఇంట్లో ఉన్న ముసలోళ్ళందరికీ ఒకసారి విటమిన్ డి టెస్ట్ చేయించుకోండి. కంపల్సరీ చేయించాలి, ఇంతకుముందు ఒక్కసారి చూసుకోకపోతే. చేయించుకున్నాక లోపం కనుక ఉంది, నాకు తెలిసి 90% పైన అందరికీ లోపం ఉంటుంది. మరి vitamin D tablets life time వేసుకోవాలి. నెలకు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ట్యాబ్లెట్ రూపంలో కాకుండా న్యాచురల్గా అందించాలి అనుకుంటే విటమిన్ డి బాడీకి ఎంత కావాలి అంటే 15 మైక్రోగ్రాములు ఒక రోజుకు కావాలి. విటమిన్ డి అసలు ఆహారాల్లో కొద్దిగా ఉంటుంది కానీ మనకు అసలు చాలదు, బాడీకి అబ్జార్ప్షన్లో అలా లాసెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని ఏ ఆహారం తిన్నా విటమిన్ డి లోపం వస్తుంది. ఎండ బెస్ట్ సోర్స్. Tablet number 2. కానీ విటమిన్ డిని అందించే నెంబర్ 1 ఆహారం ఒకటి ఉంది, అదే నాటావు జున్ను పాలు. మనకి 15 మైక్రోగ్రాములు ఒకరోజు కావాలన్నాం కదా, 100 గ్రాముల నాటావు జున్ను పాలల్లో 310 మైక్రోగ్రాముల విటమిన్ డి లభిస్తుంది. అందుకని అవకాశం ఉన్నప్పుడు కూడా మామూలు జున్ను పాలలో ఉంటుంది, కానీ నాటావు జున్ను పాలలో బాగా ఎక్కువ ఉంటుంది. అందుకని ఇది ఒక బెస్ట్ సోర్స్గా దొరికినప్పుడల్లా జున్ను తినటం కానీ జున్ను పాలు కాస్త అట్లా వాడుకోవటం కానీ చేస్తే మంచిదన్నమాట. ఇక మూడవ fat soluble vitamin, vitamin E.
ఇది కణపొర నిర్మాణానికి, మరి యవ్వనంగా ఉండటానికి, చర్మం ముడతలు పడకుండా ఉండటానికి, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉండటానికి ఇది చాలా చాలా అవసరం కదా. మరి జుట్టుకు కూడా చాలా మంచిదని విటమిన్ ఈ క్యాప్సూల్స్ చాలామంది వాడుతుంటారు. ఆ విటమిన్ ఈ అనేది మన బాడీకి 15 మిల్లీగ్రాములు ఒక రోజు కావాలి. అలాంటి విటమిన్ ఈ అన్నిటికంటే ఎక్కువగా అందించే ఏకైక బెస్ట్ ఆహారం, నెంబర్ 1 ఆహారం ప్రొద్దుతిరుగుడు పప్పులు, సన్ఫ్లవర్ పప్పు. ఈ సన్ఫ్లవర్ పప్పు అనేది 100 గ్రాములు తీసుకుంటే 35 మిల్లీగ్రాముల విటమిన్ ఈ రిచ్గా ఉంటుంది. రోజు అన్ని తింటే చాలు కదా, యవ్వనంగా ఎక్కువ కాలం చర్మ సౌందర్యం కానీ జుట్టు కానీ అన్నీ ఇంప్రూవ్ అవుతాయి మీకు. ఇది చాలా మంచిదన్నమాట. ఇక విటమిన్ కే చివరి విటమిన్. రక్తం గడ్డ కట్టడానికి విటమిన్ కే కావాలి. ఇప్పుడు మేక గుచ్చుకున్నా, చాకు తెగినా, దెబ్బలు తగిలినా, గాయాలైనా రక్తం కుండలో నీరు కారినట్టు కారిపోతుంది యాక్చువల్గా. అలా కారకుండా అక్కడికక్కడి నుంచి హాఫ్ మినిట్లో 1 మినిట్లో అక్కడ పంక్చర్ వేసి బ్లీడింగ్ ఆపే మెకానిజం విటమిన్ కే చేస్తుంది మనకి. ఈ విటమిన్ కే మరి ఆర్డిఏ ప్రకారం అయితే ఆడవారికి 90 మైక్రోగ్రాములు ఒక రోజుకి కావాలి. అదే మగవారికి అయితే 120 మైక్రోగ్రాములు ఒక రోజుకి కావాలి. మరి ఆర్డిఏ ప్రకారం ఇట్లా లెక్కలు ఇద్దరికీ రిక్వైర్మెంట్ని బట్టి ఇట్లా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే శరీరం పెద్దగా ఉంటుంది. ఆడవారికి 4.5 లీటర్ల రక్తం ఉంటే మగవారికి 5 లీటర్ల రక్తం ఉంటుందన్నమాట. దాని దృష్ట్యా బహుశా విటమిన్ కే అవసరం కూడా మగవారికి ఎక్కువ ఉంది. మరి విటమిన్ కే రిచ్ ఫుడ్ ఏదో తెలుసా మీకు? పొనగంటి కూర. పూర్వం రోజుల్లో ప్రొద్దునే చెంబట్టుకుని కాలువ గట్టుకు వెళ్ళేవారండి. ఆ పని అయ్యాక రిటర్న్లో కాస్త కాలువలో దిగి ఆ పొనగంటి కూర ఫ్రీగా పీక్కొచ్చుకోవటం, వండుకోవటం. ఫ్రీ కూర పల్లెటూళ్ళలో పొనగంటి కూర ఇప్పుడు కూడా ఫ్రీగా విపరీతంగా దొరుకుతుంది కాలువల్లో. చిన్న చిన్న బోధి కాలువలు ఇట్లాంటి చోట పడి మొలుస్తుంది, విపరీతంగా వచ్చేస్తుంది అనమాట. 100 గ్రాముల పొనగంటి కూరలో 557 మైక్రోగ్రాముల విటమిన్ కే లభిస్తుంది. అందుకని మార్కెట్లో కూడా బాగా దొరుకుతుంది కాబట్టి వారానికి ఒక 2-3 సార్లు మనం వాడుకున్న బాడీకి కావాల్సిన విటమిన్ కే పుష్కలంగా వెళ్ళిపోతుంది అనమాట. కానీ 4 రకాల ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ యొక్క లాభాలేమిటి, ఎంత కావాలి, ఆ 4 రకాల ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ అందించే నెంబర్ 1 ఫుడ్ ఐటమ్స్ ఏవి మీ అందరికీ చక్క మనసులో నాటుకుపోవాలి. మన పిల్లలకి ఆ విజ్ఞానాన్ని అందించాలి కదా. నువ్వు ఇది తినకపోతే ఇది లోపిస్తుంది, ఇది బాగా తినని చెప్పాలి. అందుకని అందరికీ కూడా అనేక రకాల పాటలు గుర్తుంటాయి సంవత్సరాల తరబడి, అనేక రకాల సినిమా డైలాగులు గుర్తుంటాయి. మరి అంత మెమరీ పవర్ మనకుంది కదా. ఇలాంటి జీవితానికి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కూడా మనసులో ఉంటే ఇంకెంత బాగుంటాను చెప్పండి.
ఏ ఆహారం నెంబర్ 1 తెలిస్తే దానికి ఇంపార్టెన్స్ మార్కెట్లో కనపడినప్పుడల్లా మనం తినటానికి ప్రయత్నం చేస్తాం. అందుకని మీరు ఇలాంటి విజ్ఞానాన్ని మనసులో పెట్టుకోండి, మంచిగా ఎప్పుడు మెమరీలో సేవ్ చేసుకుని మీ పిల్లలకు కూడా అందిస్తూ ఉంటే బాగుంటుందని. ఇలా 4 రకాల ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ని పుష్కలంగా మనం మందుల రూపంలో కాకుండా మంచి ఆహారం రూపంలో అందిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.